బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు బేహద్ మా విశ్వ పరివర్తన గురించి జ్ఞానం యొక్క లోతుకి ఏ విధంగా వెళ్ళాలి, ఏ విధంగా బాపూజీ జ్ఞానంను ధారణ చేసి దాదాజీ యొక్క హృదయ సింహాసనాధికారిగా మస్తక మణిగా కావాలో అని వివరిస్తూ ఉన్నారు. బేహద్కే బేహద్ పరం మహాశాంతి, బేహద్ పరం మహాశాంతి, బేహద్ పరం మహాశాంతి. బేహద్ విశ్వ పరివర్తన చేయుటకు ఆజ్ఞాకారి అయినటువంటి పిల్లలకు నమ్మకంగా బాపూజీతో పాటు ఉంటూ మరి బాపూజీ తోటి కనెక్షన్ను జోడించేటువంటి ఆత్మలకి, బాపును సదా సాతిగా ఉంచుకొని నడిచేటువంటి ఆత్మలకు ఏక్ బాప్ దూసరా నా కోయి అంటూ ఏ ఒక్క మోహము లేకుండా నష్టో మోహ స్టేజ్ని ధారణ చేసే పిల్లలకి, దేహము మరియు దేహ సంబంధీకుల ఎడల తగుల్పాటు లేనటువంటి ఆత్మలకి, దేహము దేహ సంబంధాలతోటి ముక్తమైనటువంటి ఆత్మలకి, విశేషమైన ఆత్మలకి, మిమ్మల్ని మీరు ఎవరైతే నేను ఆత్మస్వరూపమును పూర్తిగా పరం శాంతి స్థితిలో పరం శాంతి స్వరూపంలో ఉండేటువంటి ఆత్మని నేను మాట్లాడుతుంది అంతా కూడా, చేస్తుంది కూడా, చూస్తుంది కూడా అంతా ఆత్మస్వరూపంలో ఉండే అని ఎవరైతే నడుస్తూ ఉంటారు వాళ్ళు చాలా లోతుల్లోకి జ్ఞానమును అర్థం చేసుకుంటారు. ఇప్పుడు సమయము చాలా దగ్గరగా వచ్చేసింది. సమయాన్ని సమీపంలోకి తీసుకొచ్చేటువంటి వాళ్ళు కూడా మీరే. సమయాన్ని సమీపంలోకి తీసుకురావటము అంటే విశ్వ కళ్యాణ కార్యక్రమము సంపన్నమవటం. విశేషమైన సేవాదారి ఆత్మలే విశ్వమునకు సుఖము శాంతిని ఇచ్చేవాళ్ళు, దుఃఖము బాధ నుండి విముక్తి చేసేటువంటి ఆత్మలుగా ఉంటారు. ఎవరైతే బాపూజీని దాదాజీ యొక్క హృదయ సింహాసన అధికారిగా అవుతారో వారే మస్తకమణిగా అవుతూ ఉంటారు. ఇప్పుడు మిమ్మల్ని మీరు ఆలోచించుకోండి, నేను ఇలాంటి ఆత్మనుగా అయ్యానా? నాలో ఈ గుణాలు ఉన్నాయా లేవ్వా?
లేకపోతే తయారు చేసుకోవాలి. నేనైతే ముందే చెప్తూ ఉన్నా మీరు ఏ విధంగా కావాలి అని. ఇంతలో మరి జ్ఞానమును వింటూ వినిపిస్తూ ఉన్నారు. ఎన్ని రోజుల నుంచి వింటున్నారు? ఇప్పటి వరకు మోహము మాయ తొలగిపోలేదా? నేను మరియు నాది, నేను మరియు నాది అన్నిటికంటే ఫస్ట్ నేను మరియు నాది అనే దాని నుండి విముక్తి పొందటము. అప్పుడే కదా విశ్వ పరివర్తన అనేది జరిగేది. విశ్వ పరివర్తక ఆత్మలుగా అప్పుడే అయ్యేది. నేను మరియు నాది అనే దాని నుండి విముక్తి పొందాలి. ఇప్పుడు ఏదైతే జ్ఞానం ఉన్నదో అది అమరలోకానికి తీసుకువెళ్ళేటువంటి జ్ఞానము దాదాజీ చెప్తూ ఉన్నారు. మృత్యు నుండి విముక్తి పొందేటువంటి జ్ఞానము ఇది అంత తేలికైన విషయం కూడా కాదు. ఎందుకంటే తేలికైన జ్ఞానం కాదు. ఈ జ్ఞానంలో ఒక్కొక్క రత్నము చాలా చాలా విలువైనది. జ్ఞాన రత్నాలు చాలా అమూల్యమైనవి. అమూల్యమైన వాటిని ధారణ చేయటం అందరికీ సాధ్యమయ్యే విషయం కాదు. అనంత అనంత బ్రహ్మాండాల యొక్క జ్ఞానం బాపూజీ అయితే ఇస్తూ ఉన్నారు. ప్రతి స్థానంలో కూడా అనంత అనంత బ్రహ్మాండాలు ఉన్నాయి. అంటే ప్రతి గెలాక్సీలో కూడా ఉన్నాయి. ఇదేమీ చిన్న విషయము కాదు. ఈ బ్రహ్మాండం కూడా చిన్నది కాదు. ఎక్కడైతే అనంత అనంత బ్రహ్మాండాలు ఉన్నవో అక్కడ అనంత అనంత సృష్టి ఉంది కదా. ఇంకా బేహద్దులోకి వెళ్ళినట్లయితే చాలా గొప్పగా, చాలా ఉన్నతంగా, ఉన్నతోన్నతంగా వెళ్ళే కొద్దీ కూడా అనంతమైన కళల బ్రహ్మాండమే కదా. ఇలా అక్కడికి వెళ్తే వేరు వేరు రకాలుగా కలర్ కాంబినేషన్తో రకరకాల కలర్ తత్వాలతో ఉంటూ ఉంటాయి. ఉండేటువంటి తీరు, నడిచేటువంటి విధానము, పద్ధతి అండ్ పవరు అన్నీ వేరువేరుగా ఉంటూ ఉంటాయి. నేనైతే మరి సోర్సు ఏదైతే చెప్తూ ఉన్నానో అది దాదాజీ ఇచ్చిందే. దాదాజీ చెప్పిందే కదా. ఎక్కడి నుండి అయితే పవర్ వస్తుందో అక్కడికి మనం వెళ్ళాలి, అక్కడి నుండే తీసుకోవాలి. మరి ఎక్కడైతే గనక దాదాజీ మూల స్థానం ఉన్నదో, power house, light house supply పవర్ని చేస్తూ ఉన్నారో అక్కడికి చేరుకోవాలి. అంటే main power, main power house, light house, బేహద్దు పవర్ నాథ్, బేహద్దు అమర్నాథ్, పారస్నాథ్, బేహద్ అమర్నాథ్, పారస్నాథ్. ఆయనకి మస్తకమణిగా అవ్వయేటువంటి పిల్లలు ఎవరు? తమను తాము చెకింగ్ చేసుకోండి.
ఎన్ని ఉట్టి మాటలు అనుకొని తొలగించుకోవద్దు. నోటితోటి పరం శాంతి మాట్లాడుతున్నారు అన్నంత మాత్రాన కాదు. ఎంతవరకైతే బేహద్దుకే బేహద్దు పవరును ఇమర్జీ చేసుకుంటారో అప్పుడే పరం శాంతి మాట్లాడటం జరుగుతుంది. అంత ప్రపంచాన్ని మొత్తం మర్చిపోతూ ఉంటారు. తమను తాము మర్చిపోయి ఆత్మస్వరూపంగా అయితేనే మీ సంకల్పాల్లో పవర్ అనేది వస్తూ ఉంటుంది, పరివర్తన శక్తి వస్తూ ఉంటుంది, బ్రహ్మాండంలో పవర్ అనేది కూడా వస్తూ ఉంటుంది. ఈ పవర్ని, బేహద్దు పవర్ని స్మృతిలో ఉంచుకోండి. బ్రహ్మాండమే మారిపోతుంది, పరివర్తన అవుతూ ఉంటుంది. స్వపరివర్తనతోటే విశ్వ పరివర్తన అనేది జరుగుతుంది. ఫస్ట్ స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన అనేది తీసుకురండి. స్వపరివర్తన ఎలా అవుతుంది అనేది చెప్పడం జరిగింది. ఫస్ట్ నుంచి నష్టోమోహులుగా కావాలి. ఎవరైతే నష్టోమోహులుగా అవుతారో వాళ్లే పరివర్తన కాగలుగుతారు. ఈ విషయాలతోటి పని అనేది నడవదు. పైన బ్రహ్మాండము, బేహద్దుకే బ్రహ్మాండము, ఆ బ్రహ్మాండంలో ఏ పవరు ఉంటుంది? ఈ విషయాల గురించి సాక్షి స్థితిలో మీరు ఉండాలి. బాపూజీ కూడా చక్కగా వర్ణించారు. మరి సాక్షి బెహన్ కూడా మాట్లాడుతూ ఉన్నారు. చక్కటి చిత్రాలను కూడా తయారు చేశారు. ఆ చిత్రాలు చూపించి కూడా మీకు జ్ఞానం చెప్పారు. నేను ఏదైతే చెప్తూ ఉన్నానో అవన్నీ కూడా బేహద్ కళా పరంధామం నుండి దాదాజీ ఇచ్చినటువంటి ఇన్స్పిరేషనే. బేహద్ కళా బ్రహ్మాండం దాదాజీ నుండి పవరు వస్తూ ఉంటుంది కాబట్టే మనము చేయగలుగుతున్నాము, చెప్పగలుగుతూ ఉన్నాము, గీయగలుగుతూ ఉన్నాం. ఆ యొక్క వాయుమండలంలో ఎలాంటి పవర్ ఉంది? ఆ వాయుమండలం లోపల బేహద్ అయస్కాంతం యొక్క పవర్ ఉంది. బేహద్దు అయస్కాంతం యొక్క శక్తి, అయస్కాంత పవరు అనేది బేహద్దు చుంబకీయ శక్తి. పాల లాంటి ప్రకాశంగా బేహద్దు పరం లైట్ యాటమ్ అని ఏదైతే అంటూ ఉంటారో అది ప్రకాశము, ప్రకాశంతో పూర్తిగా నిండిపోయింది. ప్రకాశం యొక్క మహాసముద్రము, బేహద్దు మహాసాగరము, చుంబకీయ శక్తి, బేహద్దు చుంబకీయ శక్తి, బేహద్ ఎనర్జీ, బేహద్దు ప్రకాశము, బేహద్దు కే బేహద్దు పారస్ బుద్ధి. పారస్ అంటేనే పరుసువేది. మీరు మీ ఆత్మని అర్థం చేసుకోండి, ప్రకాశంను జ్ఞాపకం చేసుకోండి, ఆత్మ బంగారంలాగా అవుతుంది. బేహద్దుకే బేహద్ దాదాజీ ప్రకాశాన్ని వ్యాపింపచేస్తూ ఉన్నారు. ఇది తక్కువేమీ కాదు. సాకారంలో బాపు లభించటము, సాకారంలో బేహద్ తండ్రిని చూడటము, కలుసుకోవటము, ఆయన నుండి దృష్టి తీసుకొని పవర్ పొందటం, ఇదేమీ తక్కువ విషయం కాదు.
ఈ విషయాన్ని మీరు ఆలోచించకుండా ఉంటే ఏ పవరు అనేది మీకు రానే రాదు. ఇక్కడ ఇరుక్కుపోవద్దు. బ్రహ్మాండము అంటేనే పంచతత్వాల ప్రపంచము. పంచతత్వాల ప్రపంచంలో పూర్తిగా బేహద్ స్థానము అనేది ఉంటుంది. బేహద్దు ప్రాప్తి బేహద్దు బాపూజీ దగ్గర నుంచి వస్తూ ఉంటుంది. బేహద్దు పవరు పారసనాథుడి యొక్క పవరు, బేహద్దుకే బేహద్దు బ్రహ్మాండం యొక్క పవరు. ఏదైతే ఢిల్లీలో మా తయారు చేశానంటున్నారో అవన్నీ కూడా చిత్రాలు బేహద్దు కళల పవరు ఉన్నదే. ఏ విధంగా బేహద్దు పరం ప్రకాశము, బేహద్దుకే బేహద్దు కళల బ్రహ్మాండంలో బేహద్దు కరెంటు ఉంది. ఇది ప్రపంచం యొక్క కరెంటు కాదు. ఆ కరెంటు మీ యొక్క వికర్మల్ని వినాశనం చేస్తాయి, పూర్తిగా సతో ప్రధానంగా తయారు చేస్తాయి. కాబట్టి మీ యొక్క రబ్బరు ట్యూబును తొలగించి ఆత్మగా అనుకొని పరమాత్మ తండ్రిని జ్ఞాపకం చేయండి. ఆ పవర్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఈ విధంగా దేహము అనే రబ్బరు ట్యూబుని తొలగించి బాప్ దాదా తోటి కనెక్షన్ జోడించండి. బేహద్కే బేహద్ కళల పవర్ నుండి పవర్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఆకాశము, వాయువు, అగ్ని, జలము మొత్తం కూడా మరి పూర్తిగా పరమతత్వాలతో నిండిపోతుంది. పంచతత్వాల ప్రపంచము పరమతత్వాల ప్రపంచంగా అవుతుంది. అక్కడ ఉన్నటువంటి శక్తులు వాయుమండలంలో కూడా వ్యాపిస్తూ ఉంటూ ఉంటాయి. ఇది ఐదు కాదు కదా, అనంత అనంత శక్తులు కంటికి కనిపించేది కాదు, అనుభూతి పొందేవి. బేహద్ పరం శాంతి పారశక్తి, పారస్నాథుడు ద్వారా వచ్చేటువంటి శక్తి, ప్రకాశము, బేహద్దు కరెంటు, బేహద్దు అయస్కాంతం యొక్క శక్తి, అమృతతత్వం యొక్క శక్తి, ఈ ఎనర్జీ దాదాజీ నలువైపులా వ్యాపింపచేస్తూ ఉన్నారు. లైట్ మరియు మైట్ రూపంలో నలువైపులా ప్రకాశమే ప్రకాశము వస్తూ ఉంది. ఇలా అనుభవం చేసుకోండి, యోగం చేయండి, మీకు పనికొస్తుంది. ఎందుకంటే కాల అగ్నితోటి దుఃఖం నుండి మీరు రక్షించుకోబడతారు. ఇప్పుడు ఈ పని మీరు చెయ్యాలి. ఆలోచించండి, బాపూజీ ఏం చెప్తున్నారో అది చెయ్యండి. సోచో బోలో పరం శాంతి మిల్ జాయేగా అని బాపూజీ పరం శాంతి గురించే ఆలోచించమంటూ ఉన్నారు, పరం శాంతి గురించే మాట్లాడమంటూ ఉన్నారు. కాబట్టి ఆ శక్తి మీకు లభించాలి అంటే బాపూజీ ద్వారానే, బాపూజీ చెప్పిన విధంగా చేస్తేనే లభిస్తుంది. అచ్చా, పరం శాంతి. పిల్లలందరూ స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన చేసేటువంటి వాళ్ళు, హృదయ సింహాసనం మీద ఉండే పిల్లలు, బేహద్దు సేవాదారి పిల్లలుకి బేహద్దు సేవాదారి మా ప్రియ స్మృతులు మరియు నమస్తే చెప్తున్నారు. అచ్చా, బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై.